భారత్లో అతిపెద్ద మార్కెట్గా విస్తరించి నేడు ఏ హిందువుల ఆధారంగా, అంటే మెజారిటీ హిందువులే కదా ఈ దేశంలో, ముఖ్యంగా పండుగలు వస్తే హిందువులే ఎక్కువగా బంగారం కొంటారు. ఇక కొన్ని మతాలకైతే ఈ బంగారం కొనడము పెట్టుకోవడం నిషిద్ధం. బొట్టుకే వాళ్ళు అంగీకారం తెలపరు. ఇంకా బంగారము వంటి పెట్టుకుంటే వాళ్ళు వాటిని సాతాను సంబంధితమైనవి అని చెప్తారు. ఆ చెప్పేవాళ్ళు పెట్టుకుంటారు, బట్ గొర్రెలు మాత్రం పెట్టుకోకూడదు అంటారు. సరే, అది పక్కన పెడితే ఏ హిందువుల ఆధారంగా తన వ్యాపారంని వృద్ధి చేసుకుందో నేడు అదే హిందువుల్ని అవమానిస్తూ, అదే హిందూస్థాన్ని అవమానిస్తూ, కనీసం దేశభక్తి లేకుండా పొరుగు దేశపు పాపులర్ ఫిగర్లతో ఓపెనింగులు చేసినప్పుడు ఆటోమేటిక్గా ఈ దేశపు పౌరుడికి రక్తం మరగక మానదు. అయితే మళ్ళీ మొదటికే అన్నట్లుగా మలబార్ ఏముంటుందంటే, మాకు ఆ పాకిస్తాన్ పిల్లకు సంబంధం లేదు, మేము థర్డ్ పార్టీ ఈవెంట్ మేనేజ్మెంట్ వాళ్ళకి ఇవ్వడం మూలాన ఇలా జరిగింది, మేము అన్నీ రద్దు చేసుకుంటున్నాము అంటూ ఇప్పుడు సన్నాయి నొక్కులు నొక్కుతోంది. ఎందుకంటే సోషల్ మీడియా యుగంలో ఏది దాచాలన్నా దాగదు కనుక. అలాగే ఈ మలబార్కి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారు అంటూ సుమారుగా నాలుగు వందల నలభై మందికి డిఫేమ్ కేసులు వేసింది, పోస్టులు తీసేయమని చెప్పేసి ఈ కంపెనీ. ఈ దేశంలో అత్యధిక వ్యాపారం హిందువులపై చేసి ధనార్జన చేసి ముస్లిం దేశాలకు లేదా ఆయా దేశాల్లో ఉండే ముస్లింలకు స్పాన్సర్లు చేయటం, లేదా ప్రత్యేకించి ముస్లింలకు అన్నట్లుగా వ్యవహరించటం, జనరల్గా మతాలకు అతీతంగా ఉండేటటువంటి జాతీయవాదులందరినీ కూడా విస్మయానికి గురి చేసేటటువంటి సంగతే. ఈ దేశంలో లోకల్గా ఇటువంటి సంస్థలను ప్రమోట్ చేసే వ్యక్తులు ఆచితూచి అడుగులు వేయకపోతే వారి భవిష్యత్తు కూడా రాబోయే రోజుల్లో ప్రశ్నార్థకంగా మారడమే కాదు, దేశానికి హాని చేసిన వారు అవుతారు అని కొంతమంది హెచ్చరిస్తున్నారు. కనీసం పన్నెండు దేశాల్లో రెండు వందల యాభైకి పైగా షాపులు ఏర్పాటు చేసి వ్యాపార అభివృద్ధి సాధిస్తూ పాకిస్తాన్ లాంటి దేశాల యువతను బలపరిచే విధంగా వాళ్ళ చేత ఓపెనింగులు చేయించి వారికి మద్దతు తెలుపుతున్నప్పుడు ఒక సగటు భారతీయుడిగా, హిందువుగా ఎందుకు మనమంతా మలబారు గోల్డ్లో బంగారాన్ని కొనాలి అనే ఒక చిన్న ప్రశ్న మనకి మనమే వేసుకోవాలి అని చెప్పేసి హిందూ సంఘాల నాయకులు, హిందుత్వవాదులు ప్రశ్నిస్తూ ఉన్నారు. కనుక ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, వ్యక్తిగతంగా నా అభిప్రాయం, మలబార్ గోల్డ్ ముందుకు రావాలి. ముందుకొచ్చి మేము ఈ దేశానికి లేదా హిందుత్వానికి వ్యతిరేకంగా ఎలాంటి ప్రకటనలు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ చేయట్లేదు, ఎలాంటి కార్యక్రమాలు నిగూఢంగా చేయట్లేదు, ఇవన్నీ కూడా కేవలం మాపై వస్తున్నటువంటి విమర్శలే, ఇవన్నీ కూడా అబద్ధాలే అని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది ఆ కంపెనీ యాజమాన్యానికి.